ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఒక వార్త చెప్పడానికి మరి ఈ గ్రామాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటండి వార్త అంటే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఒక డాక్టర్ గారు, ఒక లోక భక్తులైన డాక్టర్ గారు ఏం చెప్పారు అంటే, ఇగో భూమి మీద ఉన్న ప్రజలకు నెమ్మది, సర్వోన్నతుడైన దేవుని యొక్క సన్నిధి భూమి మీద ఉన్న భక్తులని ఆయన ఆకర్షిస్తున్నాడట. భూమి మీద ఉన్న భక్తులని ఆయన చూస్తున్నాడట. ఆ భక్తులకి సమాధానం కలుగు చేయటానికి, ఆ భక్తులకి నెమ్మది కలుగు చేయటానికి ఆ డాక్టర్ గారు ఈ రీతిగా చెప్పారు. భక్తులకి నెమ్మది కలగాలైనా, భక్తులకి సమాధానం కలగాలైనా ఒక దేవుడు ఉన్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆ యేసు మానవుల యొక్క జాతి నిమిత్తమై, మానవుల యొక్క పాపాల నిమిత్తమై చనిపోయి తిరిగి లేచాడైనా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట మానవుడు యొక్క జన్మ పాపము, కర్మ పాపము నుంచి విడిపించబడటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు పుణ్యదాన బలియాగం జరిగించాడు. ఆ దేవుణ్ణి చెప్పడానికి, ఆ దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తాడని చెప్పడానికి, నీ కుటుంబంలో, నీ ఇంటిలో సమాధానం కలగటానికి, నీ ఇంటిలో శుభం కలగటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఉన్నాడు. అంటే ఈ రోజు మానవుడు సమాధానం లేదు, సంతోషం లేదు, ఆరు జీవితమే నా జీవితమే నా ఇష్టమని బతుకుతున్న ఈ మానవుడికి మరి ఒక సమాధానం కలుగు చేయటానికి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఉన్నాడు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు రక్తమోక్షం జరిగించాడు. పాపం నుంచి విడిపించబడాలి అని, పాపం నుంచి శాపం నుంచి విడిపించబడాలని ఆయన పుణ్యదాన బలియాగం జరిగించాడు. ఆ పుణ్యదాన బలియాగం నీకు ఎందుకు జరిగించాడంటే, చనిపోతున్న ప్రతి ఒక్క మానవుడు కూడా స్వర్గం అనేది ఒకటి ఉంది, పుణ్యలోకం ఒకటి ఉంది, పరలోకం అనేది ఒకటి ఉంది. ఆ పరలోకి వెళ్ళాలంటే రక్తమోక్షం జరగాలి. ఏ రక్తము కావాలంటే దేవుడే, ఏ దేవుడైతే భూమిని సృజించాడో, ఏ దేవుడైతే ఈ భూమిని ఈ ఆకాశాన్ని సృజించాడో ఆ దేవుడే మీకు రక్తమోక్షణ చేసిన దేవుడు. ఆ రక్తములో కడగబడితే మానవుడు పరలోకం వెళ్తాడని వేద గ్రంథాలు పరిశుద్ధమైన లేఖనం తెలియజేస్తుంది. ప్రపంచంలో ఈ డాక్టర్ గారు లోక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఈ డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే, ఇదిగో పుణ్యలోకము వెళ్ళాలి అంటే పాపం లేని పరిశుద్ధుడు మరణించి మృత్యుంజయుడై తిరిగి లెగాలి. ఆ విధంగా చనిపోయి తిరిగి లేచిన దేవుడు ఏకైక దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆ దేవుడి పేరే నజరేయుడైన యేసు. ఆ యేసు నిన్ను రక్షించాలని, ఆ యేసు నిన్ను క్షమించి ఆయన వద్దకు చేర్చుకోవాలని ఆయన ప్రేమతో మానవ భక్తులతో ఈ సువార్త అందిస్తున్నాడు. నెమ్మది లేదా? సమాధానం లేకున్నావా? బాధతో ఉన్నావా? వ్యాధంతో ఉన్నావా? పాపంతో ఉన్నావా? శాపంతో ఉన్నావా? యేసు నిన్ను విడిపించే దేవుడు, యేసు నిన్ను రక్షించిన దేవుడు, యేసు నిన్ను స్వస్థపరిచిన దేవుడు. నువ్వు ఏ బాధల్లో ఉన్నా, ఏ వ్యాధుల్లో ఉన్నా, ఏ సాధనలో ఉన్నా దేవుడు మీ కుటుంబాలు మీ వ్యాపారాలు దీవించబడాలి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని తెలుసుకోవాలని ఈ సమయమందు ఈ గ్రామానికి ఈ మంచి వార్త చెప్పడానికి దేవుడు నన్ను పంపించి ఉన్నాడు. గ్రామ ప్రజలారా, మీ కొరకు ప్రాణం పెట్టాడు ఆయన, మీ కొరకు రక్తం కార్చాడు ఆయన. ఆయన సేవిస్తే పరలోకమని, పుణ్యలోకమని, స్వర్గమని ఆ లోకానికి వెళ్ళాలంటే ఒకే మార్గం. ఆయన అన్నాడు, నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి వద్దకు వెళ్ళలేరు. ఎక్కడికి వెళ్ళారు అంటే ఒక పుణ్యలోకానికి వెళ్ళాలంటే మానవుడికి పాపం అడ్డం వస్తుందట. ఓ పుణ్యలోకానికి వెళ్ళాలంటే మానవుడికి పాపం అడ్డు వస్తుంది, మానవుడు ఒక తలంపులు అడ్డు వస్తుందట. ఆయన అంటున్నాడు, ఇదిగో మానవులు చెడిపోయారు, మానవుడి యొక్క ఆలోచనలు చెడిపోయావి, మానవుడి యొక్క ప్రభావం చెడిపోయింది. ఈ ప్రభావం నుంచి విడిపించబడటానికే యేసుక్రీస్తు ప్రభువు వారిని కొరకు ప్రాణం పెట్టారు యేసుక్రీస్తు దేవుడు. అందుకే దేవుడి గ్రామాన్ని ఎంతగో ప్రేమిస్తున్నాడు, మీ వ్యాపారాలు మీ కుటుంబాలు ఎంతగో ప్రేమిస్తాడు. దేవుడు మీ వ్యాపారాలు మీ కుటుంబాలు దీవించబడాలని మా వాగ్దానాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు నన్ను పంపి ఉన్నాడు. ఏంటి వార్త అంటే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఒక లోకభక్తుడు ఈ రీతిగా చెప్పాడు. ఏం చెప్పాడు అంటే, ఆయన అంటున్నాడు, భూమి మీద ఉన్న భక్తులకి సమాధానపరచడానికి, సంతోషం పరచడానికి వచ్చాడు. ఆయన పేరే యేసు, ఆయన పేరే నజరేయుడైన యేసు. నేను చెప్పడంలో సందేశం ఏమీ లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఈ భక్తుడు చెప్పాడు, మానవులు సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు, భూమి మీద ఉన్న భక్తులకి సమాధానం కలుగునుగా కానీ చెప్పి ఉన్నాడు డాక్టర్ గారు. ఆయన పేరే లోకాభక్తుడు. ఆయన ఎందుకు ఈ రీతిగా చెప్పాడు అంటే, ఇదిగో మానవులందరూ ఆలోచన చెడిపోయావి, ప్రవర్తన చెడిపోయింది, హృదయం చెడిపోయింది. ఈ పాపంతో ఈ శాపంతో ఉంటే మానవుడు పరలోకమన్నా పుణ్యలోకమన్నా మరి లేకపోతే స్వర్గమన్నా లేక పరలోకమన్నా వెళ్ళాలి అంటే మానవుడు యొక్క పాపం అడ్డు వచ్చిందంట. మానవుడు యొక్క పాపం చెడిపోయింది, మానవుడు యొక్క ఆలోచన చెడిపోయాయి, మానవుడు యొక్క తలంపులు చెడిపోయావట. ఈ తలంపులు బాగు చేయటానికే, ఈ ఆలోచన బాగు చేయటానికే, చెడిపోయిన హృదయాన్ని బాగు చేయటానికే యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. ఈయన ప్రాణం పెట్టిన దేవుడు మానవుడి కొరకు రక్తం చిందించాడు ఈయన. ఎందుకంటే మానవుడు, నేను సృజించిన ఈ మానవుడు భూమి మీద సమాధానం కలగాలి అంటే, భూమి మీద సంతోషం కలగాలి అంటే, ఇదిగో నీ కొరకు నేను ప్రాణం పెట్టాను, నీ కొరకు నేను రక్తం చిందించాను ఆయన అంటున్నాడు. ఎవడైనా సరే తండ్రి వద్దకు వెళ్ళాలంటే నన్ను సేవిస్తే తండ్రి వద్దకు వెళ్తాడు. ఎందుకు అంటే ఈయన మానవుడి కొరకు ప్రాణం పెట్టాడు. మానవుని ఎంతగో ప్రేమిస్తున్నాడు, మానవుని ఎంతగో ఆయన ప్రేమిస్తున్నాడు. ఈ చెడిపోతున్న మానవ లోకాన్ని బాగు చేయటానికి ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ప్రాణం పెట్టాడు. ముప్పై తొమ్మిది కొండ దెబ్బలు, తలకి ముళ్ళు కిరీటం, రెండు చేతులకి రెండు మేకులు, కాలుకు ఒక మేకు. ఇవి మానవుడు యొక్క పాపాన్ని సూచిస్తుంది. మానవుడు చేసిన పాపానికి పడవలసిన శిక్ష దేవుడు, పరలోకంలో ఉన్న దేవుడు భూమి మీదకు వచ్చి ఆయన మరణించాడు. మానవుడు చెడిపోయాడట, మానవుడు హృదయం పాడైపోయిందట, తలపులు చెడిపోయినట, సమాధానం లేక బతుకుతున్నాడు మానవుడు. ఆ లోకభక్తుడు ఈ రీతిగా సెలవిచ్చాడు. ఆయన ఒక డాక్టర్, మానవుడికి సమాధానం కలగాలంటే, మానవుడికి సంతోషం కలగాలంటే, ఇదిగో సర్వోన్నతుడైన దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన వద్దకు వస్తే సంతోషం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది అని పరిశుద్ధమైన లేఖనం తెలియజేస్తుంది. ఈ మాటలు మీకు ఎందుకు ప్రకటిస్తున్నానంటే, మీరు ఒకవేళ దేవుడు అని నెతికినట్లయితే ఈయన ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టే దేవుడు మనకు కావాలి. అందుకే ఈ రోజు దేవుడు ఈ రీతిగా ప్రకటించి ఉన్నాడు. నువ్వు ఏ బాధల్లో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ లోకాన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు దేవుడు, నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. మనిషి ఎంత పాపైనా దేవుడు క్షమించే దేవుడు. క్షమించిన దేవుడి దగ్గరికి వస్తే పుణ్యలోకమని, స్వర్గమని, పరలోకమని, ఆ వైకుంఠ లోకానికి మనం వెళ్ళాలంటే హృదయము పరిశుద్ధంగా ఉండాలట. తలంపులు చెడిపోయినాయి, తలంపులు బాగు చేసుకోండి అంటున్నాడు. ప్రవర్తన చెడిపోయింది, ప్రవర్తన బాగు చేసుకోండి అంటున్నాడు. బైబిల్ సెలవిస్తుంది, మానవుడు చెడిపోయిన మానవుడు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే పాపం లేకుండా భూమి మీద బతకాలని చెప్పాడు. ఈ రోజుల్లో చూస్తుంటే దేశం మొత్తం పాడైపోయింది, పాడైపోయింది లోకమంతా. ఈ లోకాన్ని బాగు చేయడానికి ఎంతో మంది దొంగలు, ఎంతో మంది పాపిష్టులు, ఈ అందరూ కూడా బైబిల్ చదివి దేవుణ్ణి నమ్ముకొని పరిశుద్ధంగా ఈ రోజు కలెక్టర్లు, ఈ రోజు ఎస్ఐలు దేవుణ్ణి నమ్ముకొని ఆనందిస్తున్నారు. ఆ సంతోషం, ఆ సమాధానం నీకు కలగాలని దేవుడు ప్రకటిస్తున్నాడు. ఆ దేవుని మాటలు విని మీ ప్రాంతంలో, మీ గ్రామంలో మందిరం ఉంటే అక్కడికి వెళ్ళి జీసస్ యేసయ్య మాటలు మీరు తెలుసుకోవాలని ప్రభు నామంలో తెలియజేస్తూ మీ వ్యాపారాలు, మీ కుటుంబాలు, మీ పిల్లలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఏంటో వాస్తవం అంటే, ఒక భక్తుడు ఈ రీతిగా సెలవిచ్చాడు. ఏమని సెలవిచ్చాడంటే, భూమి మీద ఉన్న భక్తులకి, భూమి మీద ఉన్న మనుషులకి, భూమి మీద ఉన్న భక్తులకి సమాధానం కలగాలి అంటే, సమాధానం కలగాలి అంటే సర్వోన్నతుడైన దేవుడు భూమి మీదకి వచ్చాడు. ఆయన భూమి మీద ఉన్న భక్తులకి, భూమి మీద ఉన్న మానవులకి సమాధానం కలుగు చేస్తాడని బైబిల్ లేఖనం తెలియజేస్తుంది. ఈ సమయంలో ఒక భక్తుడు అన్నాడు, మరి మద్యము సేవించడం వల్ల ప్రాణానికి హానికరం కదా, అలాగే నేను ఒకప్పుడు మరి ఈ విధంగా నేను మద్యం సేవించానయ్యా, నాతో పాటుగా నూట యాభై మందికి నేను ఈ మద్యాన్ని నేను మప్పాను, ఇది ప్రాణానికి హానికరం కదా, దీని ద్వారా ఆ భక్తుడు చెప్తున్న మాటలు మీకు నేను చెప్తున్నాను. ఇవి నా సొంత మాటలు కాదు, ప్రాణానికి హానికరం కదా. నేను ఒకప్పుడైతే నూట యాభై మందికి నేను ఈ మద్యం సేవించమని పంపి ఉన్నాను. ఈ మద్యం ఏం చేస్తుందంటే ప్రాణాన్ని తీస్తుంది. ఈ చనిపోతున్న వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడో మానవుడికి తెలియట్లేదు. ఈ ఆకాశం భూమిని కూడా గతించిపోతుందట. అగ్ని గంటలతో దేవుడు కాల్చివేస్తాను అంటున్నాడు. కొంతవరకే టైం ఉంది. ఎప్పుడు మరణం వస్తుందో తెలియదు, ఎప్పుడు మనిషి చనిపోతాడో తెలియదు. అయితే ఆ వ్యక్తి అన్నాడు, ఒకప్పుడు నేను ఈ విధంగా జీవించాను, నా కుటుంబం పాడైపోయింది, నా కుటుంబం చెడిపోయింది, చెడిపోయిన ఈ కుటుంబాన్ని బాగు చేయటానికి ఒక భక్తుడు ఈ వార్త ప్రకటించాడు. ఇదిగో సర్వోన్నతుడైన స్థలములోకి భూమి మీద ఉన్న భక్తులు, భూమి మీద ఉన్న మనుషులకి సమాధానం కలుగు చేయటానికి నేను ఈ వార్త ప్రకటిస్తున్నానని ఆ భక్తుడు తెలియజేస్తాడు. ఏ మద్యం అయితే మనిషిని ప్రాణాన్ని తీస్తుందో, ఏ మద్యం అయితే కుటుంబాన్ని పాడు చేస్తుందో, ఆ మద్యం నుంచి నేను విడుదల పొందాను యేసుప్రభుని తెలుసుకొని నుంచే. ఏ నూట యాభై మందికి అయితే నేను ఈ మద్యాన్ని మప్పాను, ఆ నూట యాభై మంది కూడా మద్యము మానేసి ఇప్పుడు నాతో పాటు కూడా కుటుంబాలు కాపాడుకున్నారు. ఎందుకంటే ప్రాణంకి హానికరం. ఈ ప్రాణం పోతే మనిషి ఎక్కడికి వెళ్తాడో తెలియట్లేదు. ఈ చనిపోయిన మనిషి ఎక్కడికి వెళ్తుందో తెలియట్లేదు. మనిషి చెడిపోయాడు, మనిషి ఆలోచన పాడైపోయినట, మనిషి హృదయం చెడిపోయిందట, మనిషి తలంపులు చెడిపోయావట. ఈ తలంపులు బాగు చేయటానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట యేసుక్రీస్తు ప్రభువు వారు కల్వరి కొండ పైన నీ కొరకు ప్రాణం పెట్టాడు. నీ నిమిత్తమై నువ్వు చేసిన పాపాల ఆలోచనలు బట్టి, నువ్వు చేసిన పాపిష్టి కళ్ళును బట్టి, నువ్వు నోటితో మాట్లాడిన పాపిష్టి మాటలు బట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు ప్రాణం పెట్టాడు. ఆయన వీపు అంతా దున్నబడ్డది. ఆ వీపు నిండా ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు ఆయనకి. రెండు చేతులకి రెండు మేకులు, రెండు కాలుకు ఒక మేకు. ఆయన మానవుడు యొక్క పాపాల నిమిత్తమే ఆయన శిక్ష భరించాడు. ఆ పాపం నుంచి, ఆ శాపం నుంచి విడిపించబడాలంటే యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఏ అలవాట్లు నిన్ను పాడు చేస్తున్నావు, ఏ అలవాట్లయితే నిన్ను నరకానికి నడిపిస్తున్నావు. ఈ భూమి, ఆకాశం, ఈ గాలి ఏ విధంగా అయితే కనబడుతుందో, పైన ఒక అగ్నిగుండం ఉంది, అదే నరకం. అది ఎవరికి సృజించబడ్డది అంటే పాడైపోయిన మనుషులకి అగ్నిగుండం. ఆ అగ్నిగుండం నుంచి తప్పించబడాలంటే యేసుక్రీస్తు అన్నాడు, నీ తలంపులు మార్చుకో, నీ హృదయం మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో, నీ నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను నిన్ను రక్షించాలనుకుంటున్నాను. ఈయన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ కల్వరి కొండ పైన వేస్తున్నాడు. ఎంతమంది పాడైపోతున్నారు, ఎంతమంది చెడిపోతున్నారు. ఆ వ్యసనాల నుంచి, ఆ గంజా నుంచి, ఆ తాగుడు నుంచి, లేకపోతే ఆ సిగరెట్ల నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారిని కొరకు ప్రాణం పెట్టాడు. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. అలవాట్ల నుంచి విడిపించబడాలి అంటే మీ గ్రామంలో, మీ వీధుల్లో, లేకపోతే మీ జిల్లాలో, మీ మండలాల్లో ఉన్న యేసుక్రీస్తు ప్రార్థన మందిరానికి వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని రక్షించాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆయన ఆశపడుతున్నాడు. మీ కుటుంబాలు, మీ వ్యాపారాలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చేయాలని నేను రావటానికి దేవుడు నాకు సహాయం చేశాడు. ఏంటి సువార్త మానవం అంటే? మానవులు మరి మానవుల కొరకు, ఈ మానవ మానవుల యొక్క జాతి కొరకు ఒక ఆయన ప్రాణం పెట్టాడు. మానవుల కొరకు ఒక ఆయన రక్త ప్రోక్షణ జరిగించాడు. మానవుల కొరకు ఒక ఆయన మరి ఆయన నీ కొరకు పుణ్యదాన బలియాగం జరిగించాడు. ఆయన ఎందుకు నీ కొరకు పుణ్యదాన బలియాగం జరిగించాడు అంటే, మానవుణ్ణి దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు. మానవుణ్ణి దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు. ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన కొరకు ఆయన కొరకు చెప్పడానికి మీకు వచ్చి ఉన్నాను. ఎందుకంటే ఆయన కొరకు చెప్పాలంటే ఒక భక్తుడు ఈ రీతిగా సెలవిచ్చాడు. ఏమని సెలవిచ్చాడంటే, మద్యము ప్రాణానికి హానికరంగా చేస్తుంది. నేను ఒకప్పుడు మద్యము సేవించేవాడిని. ఒకప్పుడు మద్యము సేవించి నేను నూట యాభై మందికి మత్తాను ఇది చెప్పాడు ఆ భక్తుడు. నేను నూట యాభై మందికి మద్యాన్ని మత్తాను. అయితే మద్యము ద్వారా నా కుటుంబం పాడైపోయింది, నా కుటుంబం చెడిపోయింది. అయితే ఒక భక్తుడు ఒక సువార్త ప్రకటించాడు. ఏమని ప్రకటించాడంటే, భూమి మీద ఉన్న భక్తులకు సమాధానం పరచడానికి, భూమి మీద ఉన్న భక్తులకి నెమ్మది పరచడానికి ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభుల వారు. భూమి మీద ఉన్న భక్తులు, భూమి మీద ఉన్న మనుషులు చెడిపోయినట్ట అలా ఆలోచనలు చెడిపోయావి, వాళ్ళ ప్రవర్తన చెడిపోయింది. నేను ఆ భక్తుడు చెప్పినప్పుడు ఏ వ్యక్తి అయితే ఈ నూట యాభై మందికి మద్యం సేవించమని చెప్పాడో ఆ వ్యక్తి ఒక్కొక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను, ఆయన ఈ లోకాన్ని సృజించిన సృష్టికర్త, ఆయన మానవుల కొరకు ప్రాణం పెట్టాడు. అయితే నేను సేవించడం వల్ల అది నా ప్రాణానికి హాని చేస్తుందని తెలుసు కూడా నేను సేవించాను. నాతో పాటుగా నూట యాభై మందికి నేను మప్పాను, నూట యాభై మందికి నేను మప్పాను. వాళ్ళందరూ కూడా నేను చెప్పాను, అయ్యా నా కొరకు ఒకప్పుడైతే నేను మీకు మరి సువార్తని మీకు నేను మద్యం మప్పించాను ఒకప్పుడైతే, అయితే నేను యేసు ప్రభువుని నమ్ముకోను, మద్యం మానేస్తాను, నా కుటుంబం బాగుపడ్డది, నా పిల్లలు బాగుపడ్డారు, అయితే మీరు ఆ ప్రభువుని తెలుసుకోండి అని ఆ నూట యాభై మందికి కూడా ఈ భక్తుడు చెప్పి ఉన్నాడు. ఈరోజు ప్రజలందరికీ కలవబోయే మహా సంతోషకరమైన సువార్త మానవుడు చెప్పడానికి ఏంటంటే, మానవుడు ఆలోచన చెడిపోయాయి, మానవుడు యొక్క హృదయం చెడిపోయింది, మానవుడు యొక్క ప్రభావం చెడిపోయిందట. ఆ పాపం నుంచి విడిపించబడటానికే యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట మానవుల కొరకు ప్రాణం పెట్టాడు. దేవుడు నిన్ను దీవించాలని, నిన్ను ఆశీర్వదించాలని ఆయన ఈ లోకాన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు, ఈ మానవుని ఎంతగా ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమించే దేవుడే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ దేవుని తెలుసుకోండి. మీ కుటుంబాలు, మీ వ్యాపారాలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.